ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. ఈరోజు వేమన శతకములో ఒక పద్యము. నీళ్ళలోన మీను నిగిడి దూరము పారు, బయట మూరెడైన బారలేదు. స్థాన బలముగాని తన బలమేమి గాదయా, విశ్వదాభిరామ వినురవేమా. చేప నీళ్ళలో ఎంత దూరమైనను సునాయాసముగా పరిగెత్తును, అదే నేల మీద పడినచో మూరెడు కూడా ముందుకు సాగలేదు. అదంతయు స్థాన బలము వల కలిగినది బ కానీ సహజముగా కలిగిన బలము కాదు అని మన వేమన గారు ఇలా సెలవిచ్చినారు. అలాగే మన ఛానల్ను ముందుకు నడిపించగలరు.